శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించిన వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాల్ని మా వాట్సాప్ నెంబర్ అయినటువంటి eight one two five one two six three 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 అనేటువంటి నెంబర్కి వివరాలు పంపించినట్లయితే మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు అందజేస్తాము. ముందుగా పురోహితులకు సంబంధించిన వివరాలు చూద్దామండి. అబ్బాయి పేరు శ్రవణ్ కుమార్ శర్మ. ఇరవై ఐదు ఐదు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పుట్టాడండి. ఐదు ఐదు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. నిజామాబాద్లో పుట్టాడు. వైదికి వెన్నాళ్ళండి. కౌశిక సగోత్రము, మఖా నక్షత్రం రెండవ పాదము, ఐదు ఐదు ఎత్తుంటాడండి. అబ్బాయి స్మార్తం నేర్చుకున్నాడు. పౌరోహిత్యం చేస్తూ ఉంటాడు. డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సుబ్రహ్మణ్యం. పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడండి. సాయంకాలం ఐదు గంటలకు పుట్టాడండి. కడపలో పుట్టాడు. ఆరు వేల నియోగులండి. కౌండిన్య సుగోత్రము, శ్రవణ నక్షత్రం మూడవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి. అబ్బాయి డిగ్రీ చదివాడు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు గౌతమ కుమార శర్మ. పదిహేడు తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై మూడులో పుట్టాడండి. మూడు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. కాకినాడలో పుట్టాడు. వీడు వైదిక తెలంగాణ గౌతమ సుగోత్రము, హస్తా నక్షత్రం ఒకటవ పాదము, ఐదు పదకొండు ఎత్తుంటాడండి. అబ్బాయి ఎంఏ సాంస్క్రిట్ చేసి జ్యోతిష్యం కూడా చేస్తాడు, చెప్తాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు చూసాం కదండి. మరి అమ్మాయిల వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అమ్మాయి పేరు వల్లి. అమ్మాయికి పదహారు సంవత్సరాలండి. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. కౌండిన్య సగోత్రము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు శ్రావణి. నాలుగు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పన్నెండు నలభై నాలుగు నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. భరద్వాజ సగోత్రము, రోహిణీ నక్షత్రం రెండవ పాదము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. ఈ అమ్మాయి అమ్మాయి సుజాత అండి. రెండు ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో పుట్టిందండి. నాలుగు యాభై ఐదు నిమిషాలకి మధ్యాహ్నం పూట, సాయంకాలం పూట పుట్టింది. అనకాపల్లిలో పుట్టింది. వీళ్ళు ద్రావిళ్ళండి. గౌతమ సగోత్రము, శతభిష నక్షత్రము, ఐదు ఐదు ఎత్తుంటుందండి. అమ్మాయి టెన్త్ క్లాస్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా WhatsApp number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. మరి సనాతన ధర్మం నిలబెట్టుకోవటం ఇది ఎవరి బాధ్యత కాదు, ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. కనుక ప్రతి ఆడపిల్ల తండ్రి కూడా ఒక్కసారి మనం కూడా మన అమ్మాయిని పురోహితులకు ఇస్తే తప్పేంటి అన్నటువంటి దృక్పథంలో కనుక ఆలోచిస్తే తప్పకుండా మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో మనం కూడా మన వంతు చెయ్యి కలిపిన వాళ్ళం అవుతాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.